జీఆర్ నైన్ తెలుగు టీవీకి స్వాగతం. బీఆర్ఎస్ పార్టీ పదిహేనో వార్డ్ మహిళా విభాగము అధ్యక్షురాలు వడ్లూరి లక్ష్మి అనారోగ్య పరిస్థితుల దృష్ట్యా ఈ రోజు వారి ఇంటికి వెళ్లి వడ్లూరి లక్ష్మి ప్రస్తుత ఆరోగ్య పరిస్థితులను అడిగి తెలుసుకుని అధైర్యపడవద్దని, పార్టీ అండగా ఉంటూ తగిన సహాయ సహకారాలు అందిస్తుందని వడ్లూరి లక్ష్మికి వారి కుటుంబ సభ్యులకు ధైర్యం చెబుతూ ఓదార్చిన బీఆర్ఎస్ పార్టీ సిరిసిల్ల శాఖ అధ్యక్షులు జిందం చక్రపాణి. ఈ సందర్భంగా వడ్లూరి లక్ష్మి కూతురు మాట్లాడుతూ తన తల్లి అనారోగ్య పరిస్థితిని తెలియజేయగానే వెంటనే స్పందించి హాస్పిటల్ ఖర్చుల నిమిత్తం ఇరవై వేల రూపాయల ఆర్థిక సహాయం అందించి సిరిసిల్ల హాస్పిటల్స్ మరియు కరీంనగర్ హాస్పిటల్స్లలో వైద్యులతో మాట్లాడి మెరుగైన వైద్య సేవలు అందించేలా కృషి చేసిన పట్టణ అధ్యక్షులు జిందం చక్రపాణి మరియు ఈరోజు ఐదు వేలు రూపాయల ఆర్థిక సహాయం అందించిన పోచమ్మ తల్లి దేవాలయం మాజీ అధ్యక్షులు సిరిగిరి మురళికి
ఎనిమిది ఏళ్ళు ఏమిటి
రెండింటికి ఏమైతలేదు, మూడు అయింది,
ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ కష్ట సమయంలో తమకు అండగా నిలిచిన బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ రుణపడి ఉంటామని భావోద్వేగంతో అన్నారు.
తొందరగా అయిపోతుంది.
అంటే ఎప్పుడైతే పెద్ద ఇబ్బంది లేదు సార్, కొంచెం ఒకరోజు అంటే క్యూర్ అవుతుంది సార్ జర అంటే తెల్లారి ఏదో డాక్టర్కు చూపించుదామని అంటే మీరే బయట చూపించుకున్నామని అన్నారు.
కోనార్క్లో పోతా ఉన్నారు కదా,
కాదు సార్, అక్కడ.
కోనార్క్ నుండి అపోలోకి.
మళ్ళీ మళ్ళీ వేరే హాస్పిటల్కి పోతా ఉన్నారు అనుకుంటా.
సైకిల్.